పూర్వకాలంలో ప్రతి ఇంటికి ఇండివిజువల్గా ఇల్లు కట్టేటప్పుడు కొలతలతో కూడిన ఇల్లు కట్టేవారు. ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసింది. మనకి ఇంక ఏది ఉంటే అందులో దూరిపోవాల్సిన పరిస్థితి. ఇంక వెళ్ళిన తర్వాత దాన్ని ఎట్లా అట్లా సరి చేసుకోవాలి. అసలు ఇల్లు కట్టే ముందు ఈ కొలతల ప్రాముఖ్యత గురించి మీరు ఎప్పుడూ చెబుతూనే ఉంటారు. ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
తప్పకుండా అండి. జై శ్రీమన్నారాయణ. ఈ కొలతల విభాగం చాలా ఇంపార్టెంట్ గృహ నిర్మాణాలకు. ఏమంటే గృహానికి కొలత ఏమిటండి, ఏదో నాలుగు గోడలు కట్టేసి దాన్ని అట్లాగా సమర్థించుకొని ఒక గోడలు కట్టేసి రెండు కిటికీలు రెండు తలుపులు పెడితే ఏకదమ్గా ఇంట్లోకి వెళ్ళిపోతున్నాం, సూపర్ పవర్ వచ్చేస్తుంది. మా మీరు ఇంతకుముందు ఎపిసోడ్లో చెప్పారు పాపులర్ టీవీలో గాలి వెలుతురు రావాలని చెప్పారు కదండి, మరి ఆ గాలి వెలుతురు వచ్చే విధంగా రెండు గోడలు కట్టాం కదా అని అంటారు. అది పొరపాటు. ఇప్పుడు చూడండి, ఏదైనా ఒక వస్తువు తీసుకుంటే దానికంటూ నిర్దిష్టమైనటువంటి కొలత అనేది ఉంటుంది.
ఓకే.
ఏ వస్తువైనా తీసుకోండి, మీరు కళ్ళు మూసుకొని పిన్నీసు తీసుకున్నా దానికి కొలత ఉంటుంది, లేకపోతే అది పిన్నీసు క్లాంప్ లాగా అతుక్కోదు, అది విడిగా వెళ్ళిపోతుంది. మీరు తాగేటువంటి వాటర్ బాటిల్ కొలత ఉంటుంది, పెన్నుకు కొలత ఉంటుంది, పేపర్ సైజుకు కొలత ఉంటుంది, ప్రతి వస్తువుకి కొలత అనేది ఉంటుంది. మీకు ఇక్కడ స్టూడియోలో పెట్టిన లైట్కు ఉన్నటువంటి గొడుగు కూడా కొలత ఉంటుంది. ఆ గొడుగు కొలత లేకపోతే అది బ్రాడ్గా అయిపోయి లైటింగ్ ఇంకా ఎక్కువ ఎక్స్పాండ్ అయితే ఫోకస్ చేయదు కూర్చున్న వ్యక్తి మీద. అట్లా ప్రతి వస్తువుకి కొలత ఉంటుంది. మరి అసలు మనం వేసుకునేటువంటి షర్టు, ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తిని అడిగితే, నేను మొన్న కూడా ఒక ఛానల్లో చెప్పాను, కేవలం ఒక ఐదు వేల రూపాయల షర్టు రెండు వేల రూపాయల షర్టు కోసంగా ఆ వ్యక్తి ఒక యాభై షాపులు తిరిగి ముప్పై మూడు రకాల డిజైన్లు చూసి, తీరా చూశాక దాన్ని ఒక వీడియో కాల్లోనో లేదంటే వాట్సాప్ కాల్లోనో అమ్మకి, నాయనకి, భార్యకి, తమ్ముడికి, భర్తకి అన్నీ చూపించి ఆ చీర, జాకెట్, డ్రెస్సు చేశాక తీరా అతను యాభై నెలలు కూడా వాళ్ళ ఆ షర్ట్
ఓ
ఎందుకు వాడతారు? వాడరు. ఎందుకంటే మార్కెట్లో కొత్తది వస్తున్నది, మోడల్ కొత్తది వస్తున్నప్పుడు దానికి అట్రాక్ట్ అవుతున్నాడు మనిషి. సో నువ్వు వాడేటువంటి ఒక చిన్న వస్తువుకే, అది కూడా శాశ్వతంగా వాడని ఒక వస్తువుకే నువ్వు కొలత అంత నిర్దిష్టంగా తీసుకొని నాకు భుజాలు ఇట్లా ఉండాలి, నాకు కాలర్ ఇట్లా ఉండాలి, డిజైన్ ఇట్లా ఉండాలి, గుండీలు పక్కకి వెళ్తే నేను వేసుకోను, జేబు లేదు కదా నేను వేసుకోను, ఇట్లాగ అంటున్న వాడివి మరి ఒక జీవిని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి, ఆ జీవితో పాటు నీ భార్యను కూడా కూర్చోబెట్టి, నీ పిల్లల్ని కూర్చోబెట్టి, అత్తమామల్ని కూర్చోబెట్టి, ఇంతమంది జీవితాలను తీసుకెళ్ళి ఒక నాలుగు గోడల మధ్య నువ్వు బంధించినట్టుగా కూర్చోబెడితే మరి ఆ నాలుగు గోడలతో కూడుకున్న గృహానికి కొలత ఎందుకు ఉండకూడదు?
కంపల్సరీగా మెజర్మెంట్స్ ఉండాలి.
అందులో ఆ గృహానికి ఏం చేస్తున్నాం? ఉత్తినే అవ్వట్లేదు. ఏదో కట్టామండి గృహం అంటే పర్లేదులేండి ఒక యాభై రూపాయలు ఇల్లు కట్టుకుంటున్నానంటే ఇదేమన్నా ఇసుక గుళ్ళ? ముప్పై లక్షలు, నలభై లక్షలు, డెబ్బై లక్షలు, కోటి రూపాయలు. అసలు ఇవాళ మామూలుగా మాట్లాడితే ఐదు కోట్లు లేనిదే బిల్డింగ్ రాదంటాడు.
కోటిన్నర లేనిదే అపార్ట్మెంట్ ఫ్లాట్ దొరకట్లేదంట, డబుల్ బెడ్రూమ్ హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఎక్కడైనా. సో నువ్వు కోట్లల్లో నువ్వు ఇన్వెస్ట్ చేస్తున్నావు. వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయల షర్టుకే నువ్వు అంత తాపత్రయపడి ముప్పై మూడు రకాల షోరూమ్స్ తిరిగి మాల్స్లో తిరిగాక తీరా నువ్వు ఇక్కడ మా మ్యారేజ్ డేకి వేసుకున్న షర్టు నెక్స్ట్ మ్యారేజ్ డేకి తీసేస్తున్నావు. అసలు దీనికే నువ్వు అంత సమయాన్ని కేటాయిస్తున్నప్పుడు నీ జీవితంలో ఇరవై ఐదు సంవత్సరాల ఇన్కమ్ని పెడుతున్నట్టు లెక్క.
అంతే కదా.
ప్రతి మనసు ప్రతి మనిషికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇన్కమ్ని తీసుకొచ్చి ఒక గృహం మీద పెడుతున్నాం. సో ఎంత జాగ్రత్తగా ఉండాలి, కొలతలు పాటించాలా లేదా?
ఈ మధ్యలో మీరు చాలా ఇల్లు చూశారు కదా గురుగారు, కొలతలతో కూడిన ఇల్లు మీరు చూస్తున్నారా లేకపోతే నచ్చినట్టు కడుతున్నారా?
ఇట్లాంటప్పుడు రెండూ చేస్తున్నారు. కిందనేమో అయ్యగారు చెప్పినట్టు కొలత అంటాడు, పైకి వచ్చిన తర్వాత నా ఇష్టం వచ్చినట్టు చేస్తానంటాడు. కింద అయ్యగారు చెప్పినట్టు సార్ మీరు చెప్పారు కదండి కొలత పెట్టాం, పైన వచ్చేసరికి మన ఇష్టం. ఇప్పుడు ఇందాక వచ్చేటప్పుడు మా ఆఫీస్ వాళ్ళు ఫోన్ చేశారు. ఆయన ఎవరు మన యూట్యూబ్ ఛానల్ చూసి, నాకు ఛానల్ ఉందండి సుదర్శన వాణి అని, ఆ ఛానల్లో రెండు వేల ఎనిమిది వందల వీడియోలు ఉంటాయి నావి ఎప్పుడు పదేళ్ళ నుంచి. నా రెండు వేల ఎనిమిది వందల వీడియోలు చూసి అతను ఇల్లు కట్టడం మొదలుపెట్టాట. ఇప్పుడు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత గందరగోళం అయింది పరిస్థితి. ఇప్పుడు ఏం చేశాడు, అపాయింట్మెంట్ కావాలండి వస్తే ఒక్కసారి కొంచెం డౌట్లు వచ్చేసినాయి, ఇక్కడ నాకు అర్థం కాలేదు, గురుగారి వీడియోలు చూసి ఇల్లు మొదలు పెట్టానని అన్నట్టు. నేను ఎవరని చెప్పాను అతనికి అపాయింట్మెంట్. నా వీడియోలు చూసి మొదలు పెట్టాను, నేను వచ్చైతే ప్లాన్ ఇవ్వలేదు. ఇప్పుడు ఏమవుతున్నది, తప్పు ఉండొచ్చు, మేజర్ తప్పు అయితే కొన్ని బ్రేక్ చేయాల్సిన అవసరం కూడా రావచ్చు. అసలు ఎందుకు వచ్చింది అవస్థ మీకు? కొలతలతో ఇంటి నిర్మాణం చేయడం అంటే గృహానికి ఆయం లెక్క కట్టడం అంటారు.
ఓకే.
అంటే ఆయం అంటే ఏంటంటే ఇప్పుడు మన మన దేహం ఉంటుంది, దేహం మొత్తానికి ఆయువు ఏంటి? గుండె. ఇది ఆగిపోతే మొత్తం ఆగుతుంది, వ్యవస్థ అంతా ఆగుతుంది. అట్లాగనే గృహానికి గుండెకాయ లాంటిది ఆయము అని ఒక పేరు పెట్టారు మహర్షులు. ఆ ఆయాన్ని క్షేత్రం అంటారు, పదం అంటారు, అట్లాగనే మనకు ఇంటి ప్రమాణమైన కొలత అంటారు. ఐదు రకాల పేర్లతో పిలుస్తున్నారు. ఈ ఆయం అనేటువంటిది ఇంటి యొక్క పొడవు వెడల్పులు కొలత. అంటే ఈ పొడవు వెడల్పుల కొలతలు కూడా చాలామందిని చూస్తూనే ఉంటాము. సుమారుగా ఇంత పెట్టేసుకుందాంలేండి మాకు ఇంత గది సరిపోతుంది కదంట. అట్లా కాకుండా వ్యక్తి ఎవరైతే ఒక గృహ నిర్మాణం చేపట్టేటువంటి వ్యక్తి ఉంటున్నాడో అతనికి, అతని భార్యకి, పిల్లలకి, తల్లిదండ్రుల యొక్క పేర్లు ప్రకారంగా, నక్షత్రాల ప్రకారంగా గణిత నిర్ధారణ చేసి గృహానికి కొలత పెడుతున్నాం. ఈ కొలత ఏడు తరాలు పనిచేస్తుంది అంటారు. నిన్న ఒకళ్ళు ప్రశ్నించారు నాకు, కాల్ ద్వారా వచ్చింది వేరే వాళ్ళ ద్వారా, ఏమండి మీరు మా అమ్మాయి పేరు తీసుకున్నారు బాగానే ఉందండి, మా మిస్సెస్ ప్రెగ్నెంట్గా ఉంది కదండి, మరి ఆ పుట్టబోయేటువంటి పిల్లాడో పిల్ల పుడుతుంది, మరి వాళ్ళ పేర్లకి మా ఇల్లు మ్యాచ్ అవుతుందని విచిత్రమైన క్వశ్చన్ వేశాడు. నాకు ఆశ్చర్యం వేసింది. డెఫినెట్గా ఏడు తరాలంటే నీ మనవడు ముడి మనవడు కూడా అది వర్తిస్తుంది ఆ కొలత. కాబట్టి నీ తరంలో ఉన్న పిల్లవాడే వస్తున్నాడు నెక్స్ట్ జనరేషన్, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ యొక్క గృహం కొలత అనేది అంత ఇంపార్టెంట్. అందుకనే చూడండి, చాలా జాగ్రత్తగా ఇల్లు కట్టేటువంటి వాళ్ళు, సెలబ్రిటీస్ అని మనం అనుకుంటున్న వాళ్ళు, బిజినెస్లో రాణించేటువంటి వాళ్ళు ఎక్కువ మోడల్స్కి వెళ్ళరు.
అంటే సాధారణంగా
ఈవెన్ మీరు క్రితం వారంలో ఒక ప్రశ్న వేశారు, అనిల్ అంబానీ గారిది అన్నారు కదా, వారిల్లు కూడాను స్క్వేర్లో ఉంటుంది.
ఉమ్. ఉమ్. అవును
మీరు చూసే ఇట్లా ఇర్రెగ్యులర్ షేప్లో ఉండదు, ఇర్రెగ్యులర్ షేప్లో పర్ఫెక్ట్ స్క్వేర్లో ఉంటుంది.
అవును రైట్.
ఆ స్క్వేర్లోనే వాళ్ళు ఎలివేషన్ మోడల్ తీసుకున్నారు.
ఉమ్.
అట్లా చదరము దీర్ఘచతురస్రాకారంగా ఉండేటువంటి గృహాలలో ఉండే వాళ్ళకి కొన్ని రకాలైనటువంటి రిస్క్ ఫ్యాక్టర్స్ తక్కువ ఉంటాయి.
అంటే మీరు అన్నట్టుగా నిజంగానే ఇప్పుడు మన తరంతో ఆ ఇల్లు అయిపోదు, పిల్లలు పిల్లలు కూడా ఆ ఇంట్లో ఉండాల్సి వస్తుంది.
అవును,
సో మరి దానికి అనుగుణంగానే వాస్తు కూడా ఉండాలి కదా.
తప్పకుండా ఉండాలండి.
మరి జాతకం ఎంతవరకు చూస్తారు? ఎందుకంటే మీ జాతకం ఒకటి, ఓకే, అండ్ ఇంట్లో ఉండే మీ వైఫ్ జాతకం ఒకటి, మీ పిల్లలది ఒక జాతకం ఉంటుంది, కొంతమందికి జాతకం ఉండదు అంటున్నారు.
అసలు కొంతమందికి జాతకం ఉండదు. మరి ఉండదు, కొంతమందికి ఉండదు.
మరి ఎలా?
అదంటే జాతకం అనేది ఒక వ్యక్తి మీద ఇంపాక్ట్ ఉంటే, గృహం అనేది గృహంలో ఉండే నలుగురి మీద ఇంపాక్ట్ చేస్తుంది.
ఆ రకంగానే మీరు ఇంటి వాస్తు అనేది సెట్ చేస్తూ ఉంటారా?
అంతే. ఇప్పుడు ఒక గృహం ఉంటుంది మనకు, గృహమే కాదు, మన ఆఫీస్ ఒకటి తీసుకుంటున్నాం. మన ఆఫీసులో మంచిగా ఉండేటువంటి గాలి వెలుతురు వచ్చే విధంగా ఉంటే అందరూ వర్క్ చేయడానికి ఎన్విరాన్మెంటల్ రిసోర్సెస్ అనేది ఉపయోగపడతాయి. దాన్నే పరిసర వాస్తు క్యాలిక్యులేట్ చేస్తుంది.
ఉమ్.
పరిసర వాస్తు అనేది డామినేట్ చేస్తుంటుంది అంటారు. అంటే వీళ్ళందరి జాతకాలు వేరు వేరు, బట్ కానీ వీళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత హ్యాపీగా అందరూ కమ్యూనికేషన్ చేసుకుంటున్నారు, మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద వర్క్ జరుగుతున్నది. అంటే డెఫినెట్గా ఆ ఎన్విరాన్మెంట్ అనేది వీళ్ళు ఒక్కటి దగ్గర చేసింది, దగ్గర చేస్తుంది.
ఆ ఎనర్జీ పాస్ అవుతుంది అంటారు. ఓకే.
సపోజ్ అక్కడ ఏ దిక్కులోనైనా ఎనర్జీ సరిగా లేకపోతే వాళ్ళు ఏమంటారు, ఏమంటారంటే ఇంతకుముందు ఆ క్యాబిన్లో కూర్చోబెట్టారు సుబ్బారావు గారు, హెచ్ఆర్ మేనేజర్ గారు, అంత సెట్ అవ్వలేదండి, బతిమలాడితే ఇక్కడ తీసుకొచ్చారు, ఇక్కడికి వచ్చాక దందన పని అవుతుంది సార్, నాకు మార్కెటింగ్లో బాగా ఆఫర్స్ వస్తున్నాయి అంటాడు.
ఉమ్.
ఆ గదిలో కూర్చుంటే రావట్లేదు సార్ అంటారు.
అదే
అంటే అక్కడ ఉండేటువంటి ఆ యొక్క గదికి ఎనర్జీ లెవెల్ సరిపోట్ల.
మరి.
అది ఏ రూపంలోనైనా ఉండొచ్చు మనకు.